అక్టోబర్ ఇరవై ఐదు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. ప్రభువుతో ఏకాంతముగా పిలాతు చేసిన ముఖాముఖి సంభాషణ ఫలితాన్ని వినాలని ఎదురుచూస్తున్న యూదులు ఉన్న చోటికి రోమా గవర్నరు భవంతి నుండి బయటకు వచ్చాడు. అన్యుడైన రోమా గవర్నరు ఇంటిలోకి వెళితే తాము అపవిత్రమైపోతాము గనుక భవంతికి బయట వేషధారణ సంశయం ప్రభావం క్రింద ఉన్న యూదులు ఎదురు చూస్తున్నారని మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పిలాతు తన భవంతి నుండి బయటకు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. మొదట పిలాతు బయటకు వచ్చాడని, ఆ తరువాత అతని వెనుక ప్రభువును తీసుకొచ్చారని ఈ వచనంలోని పదాలు చూపుతున్నాయి. ఇదిగో నేను ఆయన్ని మళ్ళీ బయటికి తెస్తున్నాను. ఆయనలో నాకు ఎలాంటి దోషం తప్పు కనబడలేదని మీరు తెలుసుకోవాలి. ఆయన రాజద్రోహి అని, తిరుగుబాటు చేసే రాజు అని చేసే మీ నేరారోపణలు నాకేమీ కనబడలేదు. ఆయన ఈ లోకంలో ఏ రాజ్యం మీద హక్కును ప్రకటించుకొని బలహీనమైన మూఢుడు, దెబ్బలకు అర్హుడైన వ్యక్తిగా నేను అతన్ని బయటికి తెస్తున్నాను. నేను మరణానికి యోగ్యమైన శిక్షను ప్రకటించను. నేనే స్వయంగా ఆయన్ని పరీక్షించాను. ఆయన వలన ఎలాంటి హాని లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రభు అమాయకుడని, నిర్దోషి అని గవర్నరు ఆయనతో జరిపిన వ్యక్తిగత సంభాషణతో గ్రహించి పూర్తిగా తృప్తి చెందాడని నాకు అనిపిస్తుంది. ఆయనను గాయపరచకుండా వదిలేయాలనే బలమైన కోరిక పిలాతుకు ఉంది. తాము నిందించిన ఖైదీని బాగా బాధించి ఎగతాళి చేసి కొట్టిన తరువాత ఆయనను చూసి యూదులు సంతృప్తిపడి మరే ఇతర నేరాలు మోపరని పిలాతు రహస్యంగా భావించాడు. ద్వంద్వ వ్యవహారం గల ఆ పిరికివాడు ఎంతగా నిరాశపరచబడ్డాడు, అతడు తన మనస్సాక్షిని ఎంతగా హింసించాడో మనం త్వరలోనే గమనిద్దాం. ప్రభు శ్రమలను గురించిన యోహాను సువార్త వివరణలో అవే గ్రీకు పదాలతో పిలాతు మూడుసార్లు ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు అని చెప్పడం బాగా గమనించదగ్గ విషయం. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిది, పంతొమ్మిది నాలుగు నుండి ఆరు వచనములు. మన పాపాల కోసం బలిగా మారిన దేవుని గొర్రెపిల్లను వధించడంలో ప్రధాన హస్తం గల వ్యక్తి ఆయనలో ఎలాంటి దోషాన్ని, నేరాన్ని కనుక్కోలేదని మూడుసార్లు బహిరంగంగా ప్రకటించింది వాస్తవమే. బాగా నిశితంగా పరిశీలించి విచారణ జరిపిన తరువాత ఆయన మచ్చ లేక దోషం లేని గొర్రెపిల్లగా ప్రకటించబడి వధించబడ్డాడు. ధ్యానం కోసం మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. అపోస్తలుల కార్యములు మూడు పద్నాలుగు.